నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ వీడియో ఏంటంటే, ఇంగ్లీష్లో చాలా సందర్భాలలో నేను మార్కులు కోల్పోతున్నాను సార్, ఇంగ్లీష్ వల్లే నాకు జాబ్ పోతుంది, నా బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుగు మీడియము కాబట్టి ఇంగ్లీష్లో పట్టు సాధించడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్లో మార్కులు సాధించడానికి కొన్ని నాకు టిప్స్ చెప్పండి సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే మెసేజ్ పెడుతూ ఉన్నారు. ఎందుకంటే నోటిఫికేషన్లు కూడా రావడానికి లేట్ అవుతుంది కాబట్టి ఇంగ్లీష్లో మనం కొద్దిగా పట్టు సాధిస్తే తప్పకుండా రాబోయేటువంటి అన్ని ఎగ్జామ్లో ఇంగ్లీష్ ఉంటుంది. మీరు సీటెట్ రాసిన ఇంగ్లీష్ ఉంటుంది, టెట్ రాసిన ముప్పై మార్కులు ఇంగ్లీష్ ఉంటుంది, డిఎస్సి రాసిన ఎస్జిటి వాళ్ళకి ఇంగ్లీష్ ఉంటుంది, పోలీస్ జాబ్ రాసిన ఇంగ్లీష్ ఉంటుంది, అదేవిధంగా గ్రూప్స్ రాసిన ఇంగ్లీష్ ఉంటుంది, అంగన్వాడీ జాబ్ రాసిన కానీ ఇంగ్లీష్ ఉంటుంది. ఏ జాబ్ అయినా సరే తప్పకుండా ఇంగ్లీష్ అనేటువంటిది కామన్గా అయిపోయింది. కాబట్టి జనరల్ స్టడీస్ పేపర్ ఉంటేనే దాంట్లో ఇంగ్లీష్ అనేటువంటిది ఇంక్లూడింగ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇంగ్లీష్ను మనము ప్రణాళికబద్ధంగా చదివితే ఈజీగా మార్కులు అనేటువంటిది సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియోలో ఎవరైతే ఇంగ్లీష్ అంటే భయం ఉందో, జీవితంలో తప్పకుండా జయం రావాలంటే ఆ భయాన్ని వీడాలి. ఆ భయం వీడాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంది, ఏ రకంగా మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఏ రకంగా మన ఇంగ్లీష్ను కొద్దిగా తరోగా కంటిన్యూస్గా చదువుతూ ఉంటే కమాండింగ్ ఏ రకంగా వస్తుంది అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. కాబట్టి తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. కింద హై బటన్ ఉంటుంది, ఆ హై బటన్ పైన క్లిక్ చేయండి, స్కోర్ బోర్డ్ వస్తుంది, దానిపైన కూడా క్లిక్ చేయండి. సో ఏది ఏమైనా ఇంగ్లీష్లో అధిక మార్కులు సాధించడానికి తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఈ వీడియో అనేటువంటి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, యూస్ఫుల్గా ఉంటుంది. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయినట్టు మెయిన్గా చూడండి, ఇంగ్లీష్లో మార్కులు స్కోర్ చేయడం ఎలా. మీరు దేనికైనా ప్రిపేర్ కావచ్చు. If you are preparing for the D S C, Gurukula, police, groups, model school or central government jobs ఏదైతే K V S, N V S, E M R S, TET, C TET, court jobs, whatever ఏదైనా, మీరు హాస్టల్ వార్డెన్కి ప్రిపేర్ అయినా దేనికి ప్రిపేర్ అయినా సరే తప్పకుండా ఇంగ్లీష్ అనేటువంటిది అందరికీ ఈ సబ్జెక్ట్ అనేటువంటిది కొద్దిగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనము పట్టు సాధించాలి. అయితే మెయిన్గా చాలామంది మనకు ఫస్ట్ స్టార్ట్ చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడి నుంచి చేయాలి అనేటువంటిది కన్ఫ్యూజన్ తోటే సగము ప్రిపరేషన్ వదిలేస్తారు. నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అని ఇంకో సాకు చెప్తానే ఉంటారు. నేనేం చెప్తానంటే నేను కూడా తెలుగు మీడియమే, మరి నేను కూడా ఇంగ్లీష్ టీచ్ చేస్తున్నాను, ఇప్పుడు నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. అంటే ఇక్కడ మీడియం అనేటువంటిది not necessary అండి, మన బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది అవసరం లేదు. దానిపైన ఇంట్రెస్ట్ అనేటువంటిది ఎలాగైనా సాధించాలనేటువంటిది, తపన అనేటువంటిది, కసి అనేటువంటిది మన లోపల ఉంటే తప్పకుండా దానిపైన పట్టు సాధిస్తాము. కాబట్టి ఫస్ట్ గ్రామర్ అనేటప్పుడే మనకు చాలామందికి ఇంకా అవి గుర్తు పెట్టుకోవాలి, ఇవి గుర్తు పెట్టుకోవాలి. ఒక్కసారి చూడండి, నువ్వు సబ్జెక్ట్ అయితే కొన్ని సందర్భాల్లో మారడానికి అవకాశం ఉంటుంది, కానీ ఇక్కడ గ్రామర్ నువ్వు టెన్త్ క్లాస్లో ఏం చదివిన గ్రామర్ అదే ఉంటుంది. కాకపోతే కొద్దిగా మనము ఏం చేయాలంటే వే ఆఫ్ అంటే క్వశ్చన్ ఎగ్జామ్లో అడిగేటువంటి విధానం మారుతుంది. ఒక క్వశ్చన్ రెండు మూడు లైన్లు ఉందనుకోండి, మనకు అందులో ఆన్సర్ అనేటువంటి చాలా చిన్నగానే ఉంటుంది. కానీ రెండు మూడు లైన్లు ఉంది, చదవడానికి టైం సరిపోదు, నాకు అర్థం కాదు అనే భ్రమలోనే మనం వదిలిపెడుతున్నాం. కాబట్టి గ్రామర్ అనే టాలకే మనము మనకు గ్లామర్ మొత్తం కోల్పోయినట్టుగా ముఖం పెడతాం. కాబట్టి గ్రామర్ వస్తే తప్పకుండా చాలా అంటే అన్ని ఎగ్జామ్లకు మనకు అవసరం. కాబట్టి ఇలా మనము స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము చాలామంది ఏం చేస్తారంటే వొకాబులరీకి, అదేవిధంగా కమ్యూనికేటివ్ ఇంగ్లీష్కు ఆ బిట్స్ అనేటువంటిది ఎగ్జామ్లో కనిపిస్తే అవి చేస్తూ ఉంటారు. వొకాబులరీ కానీ కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ కానీ అంత తొందరగా రాదండి. ఫస్ట్ మనకు గ్రామర్ బాగా వస్తే తర్వాత కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ కావచ్చు, తర్వాత వొకాబులరీలో ఈడియమ్స్ కానీ, ఫ్రేజెస్ కానీ, యాంటోనిమ్ కానీ, సినానిమ్స్ కానీ, ఇవన్నీ కూడా వొకాబులరీకి సంబంధించినటువంటి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కావచ్చు, ఇవన్నీ వొకాబులరీకి సంబంధించినటువంటి. కాబట్టి దానికి వెళ్ళొద్దు. ఫస్టే మనం ఏం చేయాలి, ఫస్ట్ గ్రామర్లో ఏ టాపిక్ స్టార్ట్ చేయాలి చూడండి. ఇక్కడ మనకు కామన్గా నేను చెప్పాను, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే parts of speech. Okay, there are the eight parts of speech. కాబట్టి సార్ ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ క్లియర్ కట్గా చూడండి, మనకు ఫస్ట్ కమాండింగ్ ఉండాలి, సబ్జెక్టు పైన కమాండింగ్ ఉండాలి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో డిఎస్సిలో వస్తుంది, టెట్లో వస్తుంది, సీటెట్లో వస్తుంది, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో తప్పకుండా మనకి ఇంపార్టెంట్ ఉన్నవి ఎయిట్. ఎన్పి వా సిపిఐ అనేటువంటిది కోడ్ అండి. ఎన్పి వా సిపిఐ అనేటువంటిది కోడ్. ఎన్ అంటే noun, pronoun, verb, adjective, adverb, conjunction, preposition, interjection, ఇలా అనేక కోడ్స్ తోటి నేను చెప్పాను. కాబట్టి మీరు ఇలా కోడ్స్ తోటి గుర్తుపెట్టుకొని నౌన్ what are the అంటే నౌన్లో రకాలు ఏమిటి, తర్వాత ప్రనౌన్లో రకాలు, వర్బ్లో రకాలు, అడ్జెక్టివ్లో రకాలు, అడ్వర్బ్లో రకాలు, కంజక్షన్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయి, ప్రిపోజిషన్ ఏ రకంగా ఉంది, ఇంటర్జెక్షన్ అంటే క్లియర్ కట్గా అవన్నీ తెలుసుకుంటే, ఇది తెలుసుకున్న వెంటనే మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే ప్రాక్టీస్ బిట్స్ చేయాలండి. ఏం చేయాలి? Practice bits. ఎక్కడ ఉన్నాయి సార్ ఇవన్నీ క్లియర్ కట్గా అంటే, మీరు వీలైతే మన ఛానల్ ప్లేలిస్ట్లో పర్ ఇంగ్లీష్ గ్రామర్ అనేటువంటిది ఉంటుంది, డిఎస్సి ఇంగ్లీష్ గ్రామర్ అనేటువంటిది ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. దాంట్లో బేసిక్ నుంచి ఉంటుంది parts of speech, noun, pronoun, verb, ఆ రకంగా చూసుకుంటూ వెళ్ళండి. వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది ఏ రకంగా అడిగారు ఎగ్జామ్లో అనేటువంటిది కూడా ఉంటుంది. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా చూడండి. కాబట్టి ఆ రకమైనటువంటి క్వశ్చన్స్ని మీరు చేయగలిగేటువంటి స్థాయిలో ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ వీడియోస్ చూడడానికి ప్రయత్నం చేయండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనము అర్థం చేసుకోవాలి, చదివినట్టు ఏదో ఇన్ఫర్మేషన్ చేసుకున్నట్టు కాదు. When we understand the concept of the English grammar we can do easily the answers. Okay, ఒకసారి కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే ఈజీగా ఆన్సర్స్ అయితే చేయవచ్చు. కాబట్టి ఆ రకంగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది చూడండి. దాని తర్వాత టెన్సెస్ వన్ బై వన్ ఉన్నాయి మన దాంట్లో. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతున్నటువంటి tense, simple past tense, simple present tense, simple future tense, తర్వాత కాంబినేషన్ ఆఫ్ టెన్సెస్, వీటిపైన అత్యధికంగా మనకు క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు వివిధ కాంపిటేటివ్. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తారంటే ఫస్ట్ మనకు ఇక్కడ active voice, passive voice, direct indirect speech, idioms, phrases, vocabulary ఇవి స్టార్ట్ చేస్తారు. ఇవి బాగా కమాండింగ్ ఉన్న తర్వాత మాత్రమే వీటి దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి మీరు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ స్టార్ట్ చేసిన తర్వాత రాను రాను వీటిపైన మనకు కమాండింగ్ వస్తుంది, అప్పుడు మాత్రమే ఇవి అర్థమైతే మనం చేయగలుగుతాం మిత్రులారా. కాబట్టి చాలామంది ఇంకేం అడుగుతున్నారంటే సార్ స్కూల్ బుక్స్లో ఉన్నటువంటి గ్రామర్ కావచ్చు, వొకాబులరీ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా మాకు అవసరమా సార్ అంటే ఎవరికైతే అంటే కామన్గా మనకు పట్టు సాధించడానికి మన గ్రామర్ అయిపోతుంది, కానీ మనకు ఎన్సీటీఆర్టీ ఎన్సీఆర్టీకి సంబంధించినటువంటి బుక్స్ కావచ్చు, ఎస్సీఆర్టీకి సంబంధించినటువంటి బుక్స్లో ఉన్నటువంటి గ్రామర్, వొకాబులరీ అనేటువంటిది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కన్నా అవసరమే. కాబట్టి మీకు టైం ఉంటే వాటిపైన కూడా ఫోకస్గా చేయండి. కాబట్టి ఈ రకంగా మీరు వన్ బై వన్ స్టెప్స్ అనేటువంటిది పాటించి తప్పకుండా ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ సాధించగలుగుతారు అనేటువంటిది నేను నిజంగా చెప్తున్నా. ఎందుకంటే తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, ఉర్దూ మీడియమా అనేటువంటిది అంటే అది మ్యాటర్ కాదు. ఫస్ట్ మన దగ్గర కాన్సన్ట్రేషన్ ఉండాలి, ఫస్ట్ పట్టు ఉండాలి, సాధించాలనే తపన ఉండాలి.